ఇంట్లో ఎవరు పూజ చేయాలి చాలా మందికి తెలియదు. మనం రోజు ఇంట్లో పని అంతా అయ్యాక లేక ఉదయాన్నే ఇంట్లో పూజ చేసుకుంటాం. ఇంట్లో ఎవరు పూజ చేయాలి అనే ప్రశ్న ఏమిటి అని అనుకుంటున్నారా? కానీ మన హిందూ ధర్మశాస్త్రాన్ని అనుసరించి అయితే ఇంట్లో రోజు భర్త లేదా ఆ ఇంటి పెద్ద దేవుని ముందు దీపం పెట్టి పూజ చేసి అందరినీ రక్షించమని ఆ దేవదేవుడిని వేడుకోవాలి. ఆడవారు పూజ చేయకూడదు. ఒకవేళ చేసినా అది ఆమెకు మాత్రమే ఫలితాన్నిస్తుంది. ఆడవారు చేసుకునేవి వ్రతాలు మాత్రమే. పెళ్లి కాకముందు మంచి భర్త కోసం, పెళ్ళయ్యాక సౌభాగ్యం కోసం, అంటే కేవలం భర్త క్షేమం మాత్రమే ఆడవారు వ్రతాలు చేసుకుని సాధించవచ్చు. కుటుంబం మొత్తం క్షేమంగా అష్టైశ్వర్యాలతో తులతూగాలంటే ఇంట్లోని మగవాళ్లు మాత్రమే పూజ చేయాలి. ఎందుకంటే సాధారణంగా వాడుకలో మనల్ని ఎవరైనా ఎలా అడుగుతారు? మీరు ఎవరి భార్య లేదా ఎవరి పిల్లలని. మనం చెప్పాల్సింది భర్త పేరు లేదా తండ్రి పేరు. అంతేకాదు, గుడిలో పూజ చేసిన పూజారి గారు ఆయన పేరు గోత్రం చెప్పి ధర్మపత్ని సమేతస్య అంటూ మీ పేరు మీ పిల్లల పేర్లు చెప్పి సకుటుంబానాం అని చదువుతారు. అంటే భగవంతునికి కూడా పలానా ఆయన భార్య పిల్లలు కుటుంబమని వివరంగా చెబుతారు. ఇంట్లో ఉన్న ఆడవారు పూజకు కావలసినవి అమర్చి పెట్టండి. మీ ఇంట్లో పెద్దయినా మీ వారు కానీ లేదా ఇంటి పెద్ద కానీ వచ్చి దీపం పెడితే ఆ ఇల్లు ఎల్లప్పుడూ సుభిక్షంగా ఉంటుంది. మీరు చివరగా నమస్కారం చేసుకుని హారతి తీసుకోండి. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.